అండి, welcome to my channel.
hi తింగరబుచ్చి, Hi తింగరబుచ్చి సొల్లు.
Video చేయడానికి కాలు పట్టించుకున్నాడండి మా ఆయన. కాలు పట్టుకుంటేనే వీడియో తీస్తా, లేకుంటే తీయను అన్నాడు.
అవును, అతి మాట్లాడింది, సారీ చెప్పమన్నా చెప్పింది.
ఏం మాట్లాడినా? ఏం మాట్లాడినా?
నా మనసు సాటిస్ఫాక్షన్ కాలేదు, అందుకే కాలు పట్టుకోమన్నా. నేను కిందికి వంగి పట్టుకోలేనుది, సర్లేని ఒక కాలు పైకెత్తిరా, కళ్ళకు అద్దకూడదు, సరి క్షమించిన.
కిందికి వంగలేను అన్నానంట నేను. ఆయనే కాళ్ళు పైకి చాపి ముక్కు కాలు ముక్కు కాలు ముక్కు అని ముక్కించుకున్నాడు వీడియో తీయడానికి. వీడియో పెట్టుకుంటేనేమో వీడియో పెట్టలేదే అని తిడతాడు, వీడియో పెట్టడానికి రమ్మంటే రాడు.
అంటే ఇప్పుడు నేను పాపినని చెప్తుండవా మీ ఫ్రెండ్స్కు?
పాపినని కాదు, ఇలాంటి సైకో శాడిస్ట్ లాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నా.
అవును, పెద్ద సైకో వాళ్ళకు కూడా తెలుసు ఎవరు సైకో అయింది. అదిగో దొంగ కన్ను పైకి లేపింది. పాత సినిమాలో ఒంటికన్ను రాక్షసి ఉన్నాడు కదా, అంటే మళ్ళీ
మా తమ్ముడు గలగలగలగల అని అరుస్తా ఉన్నాడు. మా నాన్నకి చేయికి దెబ్బ తగిలింది ఫ్రెండ్స్, ఇదంతా చెయ్యి అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది.
కట్ట మార్చేటప్పుడు వీడియో దిద్దులే.
ఆ వీడియో చూపిస్తా. నాకైతే రాత్రి మా బావ ఉండబట్టి అరే వీడియో చేస్తున్నారా రాసారా వీడియో చేస్తా ఆయన రాలే.
పోయింది పోయింది, యుద్ధం చేయడానికి పోయింది ఆడ.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అరుస్తున్నారు, నేనేం మాట్లాడాలి ఇంకా.
అంతే బావురు కప్ప స్టార్ట్ చేసిన.
మా నాన్న కాడ కూర్చొని మా నాన్న దెబ్బ తగిలింది అందరూ మాట్లాడుతున్నారు అంటే నీకు తండ్రికి దెబ్బ తగిలిందని కూడా లేదా అనుకోకండి, నైట్ అంతా బాధపడినాం కానీ ఇప్పుడు ఏదో ఇప్పుడు ఆన్ చేసా.
అవును, అడ్జస్ట్మెంట్ అయింది.
మా బావ ఉండబట్టి చాలా
నైట్ భోజనం కూడా చేయలే పాపం బాధతో.
లేదు ఫ్రెండ్స్, రొట్టె తిన్నా నేను అబద్ధంగా. మా నాన్న ఒప్పుకోడు, మా నాన్న భలే భలే స్ట్రాంగ్ వీడియో పెడతా మీకు మాట్లాడించి.
అవును.
ఎంత స్ట్రాంగ్ అంటే ఆయన ఇక్కడ తలకి దెబ్బలు తగిలి ఇక్కడ కుట్లు వేస్తా అంటే మేము మా తమ్ముడు పడిపోయినాడు, నేను మా అమ్మ ఏడుస్తా అంటే ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది, ఏం కాలేమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు మీరు అంటున్నాడు. ఆయన కుట్టు అంటే ఏడుస్తున్నాడు, ఏడవట్లేదు. అంత స్ట్రాంగ్ మా డాడీ, అంత స్ట్రాంగ్ మా తమ్ముడు నేను లేం.
నిజం, చాలా గట్టి మనిషి అండి. నేను కూడా నిన్న ట్రాక్టర్ ఏమో తీసుకెళ్ళినారు, అక్కడ డోర్ మధ్యలో ఏలు పగిలిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయింది, చట్నీలాగా అయిపోయింది. అయినా 12 కిలోమీటర్లు ట్రాక్టర్ తీసుకొని వచ్చినాడు. ఆయన హాస్పిటల్ కూడా పోకుండా నేను హాస్పిటల్లో తీసుకొని పోతే ఏమో చిన్న దెబ్బలే అనుకున్నా, కట్టిప్పేసరికి అయ్యో ఇంకా బ్లడ్ పోతూనే ఉంది, మొత్తం నుజ్జు నుజ్జు అయ్యి లోపల నుంచి చర్మం అనేది బయటకు వచ్చింది.
రక్తం కారుతుంటే రక్తంలోనే చేయి అబ్బా మేము చూడలేదు, మేము చూస్తే భయపడతామని ఇంకా మీరు ఫోటో కూడా తీయలేదంట. ఇప్పుడు డ్రెస్సింగ్ చేయాలి, అంతా కట్టి పదియాలంట, మేము ఏడుస్తామని మా బావ నేనే చేస్తా అన్నాడు.
నేనే డాక్టర్ని ఈరోజు.
నిజంగా మా బావ మా పాలిట దేవుడే, ఎందుకనంటే మాకు ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటాడు, అది మాత్రం నిజమే.
అవును అవును.
నిన్న కూడా మా తమ్ముడు చూస్తే భయపడతాడు ఏలని చెప్పి మా బావ పోయినాడు హాస్పిటల్కి. నేను పోయి తీసుకుపోయి చూపించుకొని వస్తానని హాస్పిటల్కి తీసుకొని పోయి కట్టు కట్టించుకొని టాబ్లెట్స్ తీసుకొని వచ్చినాడు అనమాట. గొప్పగా చెప్పట్లేదు, చాలా సంతోషంగా చెప్తున్నాం. మా నాన్న మా అమ్మ అందరం చెప్తాం మేము మా ఇంట్లో మా బావ మాకు ఎంత ఎంత గ్రేట్ అన్నది.
నాకు కూడా చాలా బాధ అనిపించింది ఏళ్ళు చూసి, చాలా డ్యామేజ్ అయింది. ఆ మనిషి మాత్రం గట్టి కట్టి నాకేమైందా నాకేమైంది అంటున్నాడు కూడా.
గట్టిగా ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. అసలు మా నాన్న అంత స్ట్రాంగ్ ఎవరు ఉండరు. మేము ఏడుస్తామని ఆయన స్ట్రాంగ్ ఉన్నాడు, మెయిన్ రీజన్ అది.
అవును.
మా అమ్మ నేను ఏడుస్తాం బాధపడతామని పిల్లలము, ఆయన స్ట్రాంగ్గా ఉన్నట్టు. ఇంకా నొప్పి ఉందంట ఈరోజు పొద్దున్నే, నొప్పి కొంచెం ఉందిలే ఏం అది ఉండకుండా ఉంటుంది అని అయితే అన్నాడు.
చూపిస్తా, ఏళ్ళు చూపిస్తా.
ఇప్పుడు చూడండి 8:39 అవుతుంది. ఒక బ్రష్ కూడా నా మొఖాన పడలేదు. వీడియో కోసం నన్ను సతాయిస్తా ఉంది.
వీడియోస్ ఏం లేవు ఫ్రెండ్స్, ఏం చేయమంటారు చెప్పండి.
వీడియో తీనాకి రాకపోతే చాకు తీసుకొని చాకు తీసుకొని అంటుంది. అందుకే కాళ్ళు మొక్కించుకున్నా.
చాకు తీసుకోనని నేను అనలేదు, చూడు నా కోపం తెప్పినాక చేతిలో చాకు ఉందన్న. అంటే ఆయన ఏం చేస్తానని కాదు, నేను కోసుకుంటా కోసుకుంటా అని బెదిరిస్తా అనమాట.
ఏంది కోసుకున్నా? మిరపకాయలు వస్తుంది చూడండి, అయ్యే కోసుకుండేది.
మా బావను ఏం బెదిరియనులేండి నేను, కోపం వస్తుంది ఊరికే ఇంకా చేసే చేష్టాలకి.
బెదిరిస్తే బెదిరే రకం కాదు కదా ఈడ.
బెదిరడు మా బావ, ప్రేమతో లొంగ తీసుకోవాలి తప్ప బెదిరియాలి గిదిరడాలి నైజాంత. ప్రేమగా మాట్లాడి మంచితనంగా ఉంటే ఎంతైనా చేస్తాడు, ఏమైనా చేస్తాడు. మనం బెదిరియాలి, మనము ఏదో ప్రతాపం చూపించాలన్నాం అనుకో, అక్కడనే ఉంటాము, ఇక్కడనే రామన్నమాట. ఇంకా చెప్పన్నయ్యా.
నీకు ఒక విషయం చెప్పినా, అట్ట బెదిరించిన వాళ్ళందరూ ఆ పక్కన పడి ఉంటారు.
ప్రేమగా మాట్లాడితే ఎంతైనా మాట్లాడతాడు మా ఆయన. నేను చూస్తూనే ఉన్నా కదా, నన్ను కూడా లెక్క చేయడే, నువ్వేది నా చెప్పేది అంటాడు. మాకు చిన్న చిన్న తగాదాలు ఏంటంటే మా మామ డబ్బులు అడుగుతుంటాడు అనమాట. నేను ఎందుకు మామకు వేస్ట్ చేసుకుంటాడు, ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు తినడానికి ఏదైనా తీసుకుపో, బట్టలు ఇయ్య అని చెప్తాను అనమాట. ఆయనకు ఇస్తే నేను అరుస్తానని ఈయన నా మాటలకు కూడా చేయడు, ఏం నీకు చెప్పేది బొత్స అంటాడు మా ఆయన.
అంటే నేను ఇచ్చిందంత చూస్తున్నావు నువ్వు.
నాకు తెలియకుండానే ఇస్తాడు. నేను అట్లనే ఇంక ఇయ్యొద్దని చెప్పను, వేస్ట్ చేయకూడదు ఎందుకు, అవసరం ఉన్నప్పుడు ఇవ్వాలంట.
అవునవును.
కోడళ్ళు అంటే అంతే కదా, ఎవరైనా కొరివిదయ్యాలు.
నువ్వు కాదు, ఒక 500 1000 రూపాయలు ఇచ్చడం వల్ల నీకేం నష్టం జరగదు, ఆయన ఏం ఇబ్బంది పడరు.
ఇదే అంటాడు ఆ మాట. 500 1000 రూపాయలకు నష్టపోడు, అది నష్టమేం జరగదు మనకని.
ఆయన మాత్రం ఒకటే నేర్చుకున్నాడు. మేము 5 మంది అన్నదమ్ములు ఉన్నా కానీ రే రమేషు అంటాడు.
ఎవరికి ఫోన్ చేయడు, ఈయనకే చేస్తాడు. ఒరే డబ్బులు ఇరా అని చెప్పేసి నాకు అది ఆయనకు
వాళ్ళు వినరు, వాళ్ళు మాట వినరు.
ఈయన మెత్తకాని అంతే
నన్నైతే ఇప్పటికి కూడా నేను పెళ్ళయి ఇంత వయసు వచ్చినా కానీ నన్ను తిడతాడు ఫ్రెండ్స్ మా డాడీ. నేను ఏమనను, నవ్వుతా.
తిడతాడు, యాక్టు అంటాడు.
నేను నవ్వుతా.
పప్పులు కొబ్బరి మిక్సీకి వేస్తా ఆపు.
తల్లిదండ్రులు అంటే ఒక మాట అంటే నష్టం ఏం లేదు కదా.
మొత్తానికి ఏం చేస్తారు మొగుడు పిల్లలు కొట్లాడుకుంటా తిట్టుకుంటా చెప్పలేదా, చెప్పట్లేదా? ఉగ్గానే అండి, ఇంకా ఏం చేయము. ఇంకా నాన్నకి ఇడ్లీ తెచ్చి పెట్టేసినాము. ఇంకా ఉగ్గాని దోశ పిండి ఉంది కానీ ఇంకా దోశ ఎందుకులే అని ఉగ్గాని చేస్తున్నా. ఈ ఉగ్గాని రకరకాలుగా చేసుకోవచ్చు. మొన్న పచ్చిమిర్చి చేసి చూపించిన కదా, ఈరోజు కొంచెం వెరైటీగా చూపిద్దామని వీడియో అయితే చేస్తాను. కంటిన్యూషన్ అవుతుంది, చూస్తూ ఉండండి.
వచ్చేసిందండి బొంతకాకి.
ఎందుకయ్యా చూడండి ఫ్రెండ్, నేను పచ్చిమిర్చి వేసి వేయించిన, మా బావ రాలే, టమాటా కోసిన మా బావ రాలే, పప్పులు కొబ్బరి వేసి మిక్సీకి వేసిన. నేను రానంటే రాను, వీడియోలు దిమ్మంటే బంగపోవాలి అసలు, ఎంత కోపం వస్తుంది నాకైతే.
బావరాలే. ఈ బొంతలు ఎవరు కనిపెట్టిండ్రో కానీ బొంతలు వేసుకుని తిరుగుతూ ఉంటారండి.
కొత్త బొంత ఫ్రెండ్స్ అందుకంటున్నాడు ఆయన.
నైటీకి నేను పెట్టిన పేరు బొంత.
బొంతలు అందరూ అదే అంటారులే, బొంతలు వేసుకొని తిరుగుతుంటారు ఒకటి అటు ఇటు అని. మనకి కంఫర్ట్ ఉంటుందని వాళ్ళకి తెలియదు. ఏం చేద్దాం, నిన్న గుడికి పోయి ఎండకి వచ్చేసరికి
ఏం కంఫర్ట్.
భయంకరంగా చెమటలు కారి తట్టుకోలేకపోయినా. ఇంకా మా అమ్మ కొత్తది తీసుకొని కుట్లేపించింది. అప్పుడే వస్తానే వేసుకున్నా. ఎంత అబ్బా, ఎక్కడి నుంచో స్వర్గంలో నుంచి వచ్చినట్టు ఉంటుంది చూడు, అట్లా అనిపించింది, పోయినట్టు అనిపించింది అనమాట. అంత హ్యాపీ అనిపించింది నాకు. అసలు నైటీ అలవాటు లేదు.
కాదు, కరోనా లాంటి పెద్ద పెద్ద జబ్బులు వస్తున్నాయంటే మీలాంటి వాళ్ళ వల్లనే,
అసలు నాకు నైటీ అలవాటు లేదు.
బొంతకాకుల వల్లనే.
వీళ్ళ రిలేటివే ఒకరు అలవాటు చేసినారు, వేసుకో వేసుకో కంఫర్ట్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పి. కాలేజీకి వెళ్తుంటే కదా మనము నైట్ డ్రెస్ ఈ డ్రెస్ అట్లా ఏం నార్మల్గా ఈ నైటీలు గీటీలు ఏం వేసేది లేదనమాట అప్పుడు మేము.
అలవాటు చేసిండ్రా అంటే వాళ్ళు మందు తాగమంటే తాగుతావా?
వేసుకో వేసుకో కంఫర్ట్ ఉంటుంది ఫ్రీగా ఉంటుంది అని చెప్పి అలవాటు చేస్తుంటే నేను సరేలే సరేలే అని నేను అలవాటు చేసుకున్నా. అది అలవాటు కాస్త ముదిరిందనమాట.
కాకి కాస్త బొంత కాకి అయిపోయిందా?
ఎప్పుడు మనం ఇంకా నైటీలోనే ఉంటాము, ఇంకా వేరేది వాడము. పసుపు డబ్బా తీసుకుంటా, జరుగుతావా? పసుపు తీసుకునే గ్యాప్లోనే నేను పోతుండగా నువ్వు తీసుకో అంటున్నాడు ఆయన.
అంతే అంతే.
ఏందో ఈ మనుషులతో ఏలేకపోతే ఇట్లాంటి వాళ్ళతో వీడియోలు ఏం చేస్తాం చెప్పండి. లక్ష్మక్క అయితే నెల్లూరు లక్ష్మక్క అని ఛానల్ ఉంటుంది కదా, ఆ అక్క అయితే మీ ఇద్దరు భలే మాట్లాడతారు వే, నాకైతే వీడియో అప్పుడే అయిపోయింది అంటది. మీ మరిది గారు వీడియోనే తీయరు అది నా చెప్పండి.
చూడండి వదినమ్మ, కాకి నా మీద అపనిందలేస్తా ఉంది.
ఏంది నేనా కాకే?
బొంతకాకి కదా నీవు. ఏ నీ మారు పేరు అని చెప్పు.
ఏ మారు పేరు లేదు, మట్టికాయ కూర లేదు.
నేను పెట్టిన పేరు.
భలే మాట్లాడతావు చూడండి. ఆ అక్కేమో భలే మాట్లాడతావు వే మీరిద్దరు, నాకైతే భలే ఇష్టం అని అంటది. ఆ మాట్లాడడం వెనక ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు అక్క, చెప్పండి.
అవును, మా కష్టం.
మీ మరిది గారికి మీరేం చెప్పండి, ఎందుకు అట్లా చేస్తావు రమేష్? మా చెల్లెలకి బాగా సహకరించు వీడియో
ఎప్పుడు మా నెల్లూరు వాళ్ళ మీద పడి ఏడ్చడమే.
నెల్లూరు
మీ నంద్యాల వాళ్ళు ఏమన్నా ఉందా మీకు?
మా నంద్యాల సంగతి మీకు తెలియదు, మేము ఘాటు ఘాటుగా ఉంటాం, మీరు ప్రేమగా ఉంటే
ఏంది
మేము ఘాటు ఘాటుగా ఉంటాం.
ఘాటు ఘాటుకుంటారా? ఏ రకంగానో?
కారం నెల్లూరు వాళ్ళు స్వీటా? మీరు స్వీట్గా ఉంటారా? ఆ మాటలతోనే మాయ చేస్తారులే.
అవును, టాలెంట్ ఉండాలి దేనికైనా.
అదే మాటలతోనే మాయ చేస్తారు మీరందరూ, మేము మాటలతో మాయ చేయలేము.
బేర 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 నడిచి కొట్లాడడం కాదు.
ఆ అక్క అయితే భలే దగ్గర అయింది, అసలు ఎంత బాగా మాట్లాడుతుందో. నాకైతే బావకు కూడా బాగా దగ్గర అయింది. ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారు కదా నా ఫ్రెండ్స్ అందరూ, ఎవరితో బాగా టచ్లో లేడనమాట. ఆ అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, మాట్లాడతాడు వదినమ్మ అని, లైవ్ పెడితే లైవ్కి వస్తాడు, చూస్తూ ఉంటాడు, లైవ్ లైక్ చేసి కామెంట్ అయితే తక్కువ చేస్తాడు, చేయడు. బాగా మాట్లాడతాడు, బాగా క్లోజ్. అంటే నెల్లూరు నెల్లూరు కదా ఎంతైనా, మీరు మేము సేమ్ సేమ్ అని ఇద్దరు దగ్గర ఉన్నారనమాట, అంతే ఏం లేదు. ఇంకా
మీ నంద్యాల వాదన ఖండిస్తున్నాం మేము, అంతే.
ఎందుకో భవానీ అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మా ఆయన, కానీ ఒకసారేమో భవానీ అక్క కామెంట్ చేసినాడు అంతే, ఎక్కువ చేయలే. ఆ అక్కకు కూడా మంచిగా సపోర్ట్ చేస్తాడు.
నేను ఆ వీడియో చూసి కామెంట్ చేసే టైం ఏడుంది? నీ వీడియోలే నేను చూడట్లే.
నా వీడియోలో చూడడు మా ఆయన,
ఉదయం లేస్తానే రెడీ అయ్యి డ్యూటీకి పోవాలా, డ్యూటీకి పోయినా అంటే అక్కడ వర్క్ ఉంటుంది.
ఒక్కసారి చూడడు, కానీ నా ప్రతి వీడియో చూసి కామెంట్ అయితే పెడతాడు.
కొంచెం చూసినా కామెంట్ పెడతాడు.
డ్యూటీ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుండే, ఎప్పుడు టైం ఉండేది. నా నెట్ బ్యాలెన్స్ అంతా మిగిలిపోతుంది, నువ్వే యూజ్ చేసుకుంటుండవు ఇంటికాడ ఉన్నప్పుడల్లా. ఏం చేద్దాం?
నా తిప్పలు చెప్తే మామూలుగా ఉండవులే ఫ్రెండ్స్. ఓకే మరి నేనైతే పచ్చిమిర్చి వేసి కొంచెం కారం వేసిన. మామూలుగా అయితే ఓన్లీ పచ్చిమిర్చితో చేస్తాం కదా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం టమాటా, ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది.
ఈరోజు కొంచెం నాకు నచ్చే విధంగా చేసినవులే.
ఈయన గారికి ఇట్లా వేస్తే నష్టం, నష్టం కాదు ఇష్టం. వాళ్ళ అత్తమ్మ ఇట్లనే వేసేదన్నమాట. నేనైతే అట్లా వేయను, పచ్చిమిర్చి పేస్ట్ వేస్తా లెమన్ రైస్లో అయినా దేంట్లో అయినా.
సరే, మీ దోస్తులకు హాయ్ చెప్పు.
హాయ్ కాదు బాయ్.
బాయ్ చెప్పు.
ఓకే అండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మొగుడు పిల్లల బాల మీరు కూడా చూస్తున్నారు కాబట్టి, ఓపికగా వింటున్నారు కాబట్టి మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సుధాకర్ అన్న అయితే ఎట్లా భరిస్తున్నావు బావా నువ్వు అని అంటున్నాడు.
తప్పదు తప్పదు.
బ్రదర్, మా ఆయనకి వరుసలు తొందరగా రావండి, ఏమనుకోకండి, తొందరగా వరుసలు కలుపుకోలేడు.
మా వీడియో చేసి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. బాగా ఫుల్ వీడియో చూడండి, బాగా నవ్వు వస్తుంది మీకు. Okay bye.
నన్ను తిట్టే ఉంటాయనే. ఓకే మరి సబ్స్క్రైబ్ అడుగు నువ్వే అందరినీ.
దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి.
Bye.
Thank you everyone.